హాయ్, హలో, నమస్తే. Welcome to on T V, on time, on news. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Rachakonda police commissionerate, Rachakonda security council ఆధ్వర్యంలో ఈసీఐఎల్ ఆఫీసర్స్ కాలనీ నుండి ఎన్ఎఫ్సి నగర్ వరకు నాలుగు కిలోమీటర్ల వాక్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి మాట్లాడుతూ, స్త్రీల మీద వివక్షతను రూపుమాపే ఉద్దేశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాలుగు కిలోమీటర్ల వాకింగ్ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. విద్యారంగం, వైద్య రంగం, శాస్త్ర సాంకేతిక రంగాలు, రక్షణ దళాల వంటి అన్ని రంగాల్లోనూ మహిళలు తమ ప్రతిభతో పురుషులతో సమానంగా పోటీ పడుతున్నారని, ప్రపంచ అభివృద్ధిలో తమ వంతు పాత్ర నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. మహిళల పట్ల వివక్ష ప్రదర్శించడం తగదని, మహిళల హక్కులను కాపాడడం, మహిళలను గౌరవించడం అనేవి ప్రతి పౌరుడి బాధ్యత అని అన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో వేల మంది పోలీస్ శాఖలో పనిచేస్తూ శాంతి భద్రతల పరిరక్షణలో సమర్థవంతంగా తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారని, ప్రతి రిక్రూట్మెంట్లోనూ ఉత్సాహంగా పాల్గొంటున్నారని పేర్కొన్నారు. రాచకొండ మహిళా సిబ్బంది కోసం, వారి సంక్షేమం కోసం అవసరమైన చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు. ప్రత్యేకంగా she teams ద్వారా సమాజంలో స్త్రీలకు ఎదురయ్యే వేధింపుల నుండి రక్షణ కల్పిస్తున్నామని, మహిళలు, చిన్నారులు, వృద్ధుల పట్ల నేరాలకు పాల్పడే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.